నమస్తే Boss and Bujji ఫ్యామిలీ, మీరందరూ ఎప్పుడెప్పుడా అని మూడు నెలల నుంచి ఎదురు చూస్తున్న ఆ రోజు వచ్చేసింది. మనసుకి ఎంతో ఆనందాన్నిచ్చే వార్త ఏంటంటే ఆపరేషన్ మహాదేవ్ మొదలైంది. పెహల్గామ్ దాడికి కారణమైన ముగ్గురు పందుల్ని, ఉగ్రవాదుల్ని మన ఇండియన్ ఆర్మీ మట్టుబెట్టేసింది. అవును, మీరు విన్నది నిజం. వాళ్ళు చచ్చిపడున్న పిక్చర్స్ చూపించాలని నాకుంది, కానీ యూట్యూబ్ మామ ఎల్లో డాలర్ని అడ్డుకుంటాడు కదా. అయితే ఈ ఆపరేషన్ ఎలా జరిగింది, అసలు ఈ దాడి వెనక ఎవరున్నారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, కొన్ని షాకింగ్ నిజాలు ఈ వీడియోలో చెప్పబోతున్నా. వీడియో చివరి వరకు చూస్తే అసలు మనసులో ఉన్న ఒక పెద్ద బరువు దిగిపోయినట్లు అనిపిస్తుంది. సో ఎక్కడికి వెళ్లకుండా చూసేయండి. ఫైనల్గా మనం ఎప్పుడెప్పుడా అని మూడు నెలల నుంచి ఎదురుచూస్తున్న రోజు వచ్చేసింది. అండ్ ఆపరేషన్ మహాదేవ్ మొదలైంది. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ద్వారా ఆ పెహల్గామ్ దాడికి సంబంధించిన ముగ్గురు ఉగ్రవాదుల్ని మన ఆర్మీ మట్టుబెట్టేసింది. ఇప్పటివరకు బయటకొచ్చిన సోర్సెస్ ప్రకారం చనిపోయింది Lashkar-e-Taiba కమాండర్ Suleiman Shah. వీడిని మూసా ఫౌజీ అని కూడా పిలుస్తారు. పెహల్గామ్ దాడిని ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేసింది వీడే. షాకింగ్ విషయం ఏంటంటే వీడు Lashkar-e-Taiba ఉగ్రవాద సంస్థలో చేరడానికి ముందు పాకిస్తాన్ ఆర్మీలో కమాండర్గా పనిచేశాడు. పాకిస్తాన్ ఆర్మీలోనే వీడికి ఉగ్రవాదానికి సంబంధించిన ట్రైనింగ్ మొదలైందని కూడా చెప్పాలి. ఈ ఇమేజ్లో చూస్తున్నది వాడే. వీడితో పాటు అబూ హంసా యాసిర్ అనే మరో ఇద్దరిని కూడా చంపేశారు. వాళ్ళు ఈ దాడిలో పాల్గొన్నారా లేదా అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కానీ అఫీషియల్ సోర్సెస్ ప్రకారం ఇమేజ్లో రైట్ సైడ్ నుంచి రెండో వ్యక్తి కూడా చనిపోయినట్లు తెలుస్తుంది. మూడో వాడు కూడా పెహల్గామ్ దాడిలో భాగమైన వాడే. కరెక్ట్గా ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకి ఇండియన్ ఆర్మీలో భాగమైన చినార్ కాప్స్ ఒక ట్వీట్ చేశారు. అదేంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్లోని లిద్వాస్ ఏరియాలో ఉగ్రవాదుల్ని ఐడెంటిఫై చేశాం, వాళ్లతో కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ అయింది, అంటే ఫైరింగ్ జరిగింది అని అర్థం, ఆపరేషన్ జరుగుతోంది అని ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ పడిన యాభై ఐదు నిమిషాలకి అంటే వన్ థర్టీ టూకి ఈ ఆపరేషన్లో ముగ్గురు చనిపోయారు అండ్ ఆపరేషన్ ఇంకా జరుగుతుంది అని ట్వీట్ చేశారు. కానీ ఈ ఆపరేషన్ ఎలా జరిగింది? పెహల్గామ్ దాడి జరిగి దాదాపు మూడు నెలలకు పైగా దాటింది. ఏప్రిల్ ఇరవై రెండున దాడి జరిగింది. ఆ తర్వాత ఇండియా ఆపరేషన్ సింధూర్ని లాంచ్ చేసింది. ఈరోజు పార్లమెంట్లో మన రాజ్నాథ్ సింగ్ గారు చెప్పిన దాని ప్రకారం ఈ ఆపరేషన్లో భాగంగా తొమ్మిది ఉగ్రవాద క్యాంపుల మీద దాడి చేశారు. అవును, పాకిస్తాన్పై దాడి చేయకుండానే సపరేట్గా తొమ్మిది క్యాంపుల మీద దాడి చేశారు. అండ్ దాదాపు వంద మందికి పైగా ఉగ్రవాదులు చనిపోయారు. అండ్ దీని తర్వాత పాకిస్తాన్ మన మీద దాడి చేసింది, మనం పాకిస్తాన్పై దాడి చేశాం. అలా చివరికి మనం పాకిస్తాన్లోని చాలా ఇంపార్టెంట్ ఏరియాస్ మీద అటాక్ చేయడంతో వాళ్ళు ఇండియాను అడుక్కోవడం మొదలుపెట్టారు. అండ్ ఇండియా సీజ్ ఫైర్కి ఒప్పుకుంది. దీని గురించి పార్లమెంట్లో కూడా డిబేట్ నడుస్తుంది. అసలు మనం గెలిచే పొజిషన్లో ఉన్నప్పుడు సీజ్ ఫైర్కి ఎందుకు ఒప్పుకున్నారు అని. దాని గురించి వీడియోలో తర్వాత మాట్లాడుకుందాం. ఈ Ceasefire తర్వాత అందరికీ ఉన్న డౌట్ ఒకటే, ఆ దాడి చేసిన ఉగ్రవాదుల సంగతి ఏంటి అని. కొంత టైం గడిచింది అండ్ మనలో చాలామంది ఆ దాడి చేసిన ఉగ్రవాదులు ఇంకా బ్రతికే ఉన్నారనే విషయాన్ని మర్చిపోయాం. ఆ తర్వాత ఆ పెహల్గామ్ ఇన్సిడెంట్లో చాలా ఆధారాలు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అంటే ఎన్ఐఏకి దొరికాయి. అండ్ అందులో భాగంగా ఒక బ్రేక్ త్రూ అయితే ఇచ్చింది. మొన్న లాస్ట్ మంత్ జూన్ ట్వంటీ సెకండ్న జరిగిన ఇన్సిడెంట్. ఆ రోజు మన ఎన్ఐఏ పెహల్గామ్ ఏరియాకు చెందిన పర్వేజ్ అహ్మద్ జోతార్ అండ్ బషీర్ అహ్మద్ జోతార్ అని ఇద్దరు బ్రదర్స్ని అరెస్ట్ చేసింది. ఎందుకంటే పెహల్గామ్ దాడికి ముందు వీళ్ళిద్దరూ ఆ ముగ్గురు ఉగ్రవాదులకి షెల్టర్ ఇచ్చారు. కేవలం షెల్టర్ మాత్రమే కాదు, ఫుడ్ అండ్ లాజిస్టిక్ సపోర్ట్ అంటే weapons, route maps, local inputs ఇచ్చారు. వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేయడంలో లోకల్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ చాలా కీలక పాత్ర పోషించింది. వీళ్ళిద్దరూ దొరికాక ఎన్ఐఏ వాళ్ళ స్టైల్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. ఈ ఇన్వెస్టిగేషన్లోనే ఆ ముగ్గురు పాకిస్తాన్ నేషనల్స్ అని, లష్కరే తోయిబాకు చెందిన మిలిటెంట్స్ అని చెప్పారు. ముగ్గురి ఐడెంటిటీస్ని కూడా ఎన్ఐఏకి చెప్పారు, అంటే వాళ్ల పేర్లు, అంతకుముందు వాళ్ళేం చేసేది అనేది. అందులో ఈ Suleiman Shah ఒక్కడి ఐడెంటిటీయే బయటకొచ్చింది. ఎందుకంటే వాడు పాకిస్తాన్ ఆర్మీలో కమాండర్ అండ్ హై రోల్లో ఉన్నాడు కాబట్టి మిగతా వాళ్ళ ఐడెంటిటీస్ బయటికి రానివ్వలేదు. దీని తర్వాత వాళ్ల మూవ్మెంట్స్ని క్రాక్ చేయడం మొదలుపెట్టారు. అఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం ఆ గ్రూప్లో దాదాపు ఐదు నుంచి ఏడు మెంబర్స్ ఉన్నారు. మనం స్టార్టింగ్లో నలుగురే అనుకున్నాం కదా, అందుకనే క్లారిటీ ఇస్తున్నాను. దీని తర్వాత ఈ నెల పదమూడు లేదా పద్నాలుగు నుంచి ఇండియా Lashkar-e-Taiba అండ్ జైషే మొహమ్మద్కు చెందిన ఉగ్రవాదుల మీద అండ్ వాళ్ల మూవ్మెంట్ మీద కాన్స్టెంట్గా ఫోకస్ పెట్టింది. అండ్ వాళ్ళ ప్రతి మూవ్మెంట్ని క్యాప్చర్ చేయడం మొదలైంది. ఇందులో భాగంగానే ఒక రెండు రోజుల ముందు అంటే జూలై ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు మధ్యలో ఒక ఉగ్రవాద కమ్యూనికేషన్ని మన ఇంటెలిజెన్స్ కనిపెట్టింది. రిపోర్ట్స్ ప్రకారం పెహల్గామ్ దాడి జరిగినప్పుడు ఏదైతే డివైస్తో కమ్యూనికేట్ అయ్యారో అలాంటి డివైస్ నుంచే సిగ్నల్ వచ్చిందట. బయట ఉన్న ఉగ్రవాదులు వీడితో కాంటాక్ట్ అవడం లేదా ఇంకేదైనా అవ్వచ్చు. అనలిస్టుల ప్రకారం వీళ్ల కమ్యూనికేషన్ మెథడ్ గురించి లాస్ట్ మంత్ అరెస్ట్ అయిన ఇద్దరు బ్రదర్స్ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారని అనుకుంటున్నారు. అలా వీళ్ల కమ్యూనికేషన్ మెథడ్ మీద ఈ సర్వేలెన్స్ ఉంచారు. అది ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు మధ్యలో దొరికి ఉండొచ్చు. ఆ తర్వాత గత రెండు రోజుల నుంచి మల్టిపుల్ ఆర్మీ టీమ్స్ అంటే Indian Army, Jammu Kashmir police, C R P F కలిసి భారీ సెర్చ్ ఆపరేషన్స్ లాంచ్ చేశాయి. వీళ్లు శ్రీనగర్లోని హర్వాస్ ఫారెస్ట్లో సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం మన ఆర్మీకి చెందిన చినార్ కార్ప్స్లో భాగమైన twenty four Rashtriya Rifles and four para commandos ఈ లిద్వాస్ ఏరియాలో సెర్చ్ ఆపరేషన్ని స్టార్ట్ చేశారు. ఉదయం అరౌండ్ లెవెన్ థర్టీకి వాళ్ళకి ఉగ్రవాదులు కనిపించారంట. ఆ తర్వాత నేను స్టార్టింగ్లో చెప్పిన టైమింగ్స్లో మన ఆర్మీ ట్విట్టర్లో పోస్టులు రిలీజ్ చేసింది. అయితే ఇప్పుడు మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి, ఉగ్రవాదుల్ని పట్టుకోవడానికి ఇన్ని రోజులు ఎందుకు పట్టింది? యాక్చువల్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, కానీ కొంతమంది మేధావులు అడుగుతున్నారు కదా వాళ్ళ కోసం. లాస్ట్ టైం కూడా చాలామంది దాడి జరగడానికి ఆర్మీ ఫెయిల్యూర్ అని కొంతమంది అన్నారు కదా, దాని గురించి. అండ్ రెండో ఇష్యూ వచ్చేసి రీసెంట్గా కాశ్మీర్లో దాడుల సంఖ్య ఎందుకు ఎక్కువైంది, దాని గురించి చెప్పాలి.
ముందుగా ఇన్ని రోజులు ఎందుకు పట్టిందో చూద్దాం. సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల పదహారున జరిగిన Uri Attack గుర్తుండే ఉంటుంది. అటాక్ జరిగిన ఆరు గంటల్లోనే ఆ నలుగురు పాకిస్తాన్ టెర్రరిస్టుల్ని మన ఆర్మీ చంపేసింది. కరెక్ట్గా వారం లోపల ఈ దాడి వెనకాల ఉన్న జైషే మొహమ్మద్ మెయిన్ క్యాంప్లని ఐడెంటిఫై చేశారు. అండ్ కరెక్ట్గా దాడి జరిగిన పదకొండవ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన మన ఇండియా పాకిస్తాన్లోకెళ్లి అక్కడున్న జైషే మొహమ్మద్ క్యాంపుల మీద అటాక్ చేసి దాదాపు ఏడు సపరేట్ క్యాంపుల మీద దాడి చేసింది. ఇందులో ఉగ్రవాదుల్ని ప్లస్ ఐఎస్ఐ ట్రైనింగ్ ఏజెన్సీని కలిపి చంపేసింది. దాదాపు ఒక నూట యాభై మంది వరకు చనిపోయారు. ఈ దాడి తర్వాత ఇండియా పాకిస్తాన్తో ఉన్న సంబంధాలన్నీ కట్ చేసుకుంటూ వచ్చింది. ఫస్ట్ ట్రేడ్ని తగ్గించుకుంటూ ఆ తర్వాత ఇంటర్నేషనల్గా మన ఇండియాకి సపోర్ట్ ఎక్కువ వచ్చేటట్టు చూసుకుంది. ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిన Pulwama Attack జరిగింది. ఒక ఉగ్రవాది ఒక కార్లో బాంబు పెట్టుకుని మన సిఆర్పిఎఫ్ కాన్వాయ్ని గుద్ది బ్లాస్ట్ చేశాడు. అందులో మన సోల్జర్స్ ఒక నలభై మంది దాకా చనిపోయారు. ఆ ఉగ్రవాది పేరు ఆదిల్ అహ్మద్ దార్, ఒక కాశ్మీరీ లోకల్. వీడు స్పాట్లోనే చనిపోయాడు. కానీ ఇంకోటి దొరికాడు. అప్పటినుంచి వేట స్టార్ట్ చేశారు. కేవలం మూడు రోజుల్లోనే ఈ ఉగ్రవాదులకి హెల్ప్ చేసిన కాశ్మీరీ లోకల్స్ని అందరినీ ఐడెంటిఫై చేసి కస్టడీలోకి తీసుకున్నారు. అండ్ అలాగే దీని వెనకాల ఉన్న మాస్టర్ మైండ్ కమ్రాన్ అనే పర్సన్ని ఐడెంటిఫై చేశారు. వీడు కూడా జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు చెందినవాడే. వీడిని వెతకడానికి కరెక్ట్గా ఇంకొక రోజు పట్టింది. అండ్ అటాక్ జరిగిన నాలుగు రోజులకి అంటే ఫిబ్రవరి పద్దెనిమిదికి కమ్రాన్ని అండ్ అలాగే రషీద్ గజీ అని ఇంకొక పాకిస్తాన్ ఉగ్రవాదిని ఎన్కౌంటర్ చేసి చంపేశారు. ఆ తర్వాత ఈసారి పాకిస్తాన్లో ఉన్న జైషే మొహమ్మద్ క్యాంపుల్ని ఐడెంటిఫై చేశారు. వీటి మీద Balakot ఎయిర్ స్ట్రైక్స్ వేశారు. అది కూడా ఫిబ్రవరి ఇరవై ఆరు, అంటే పన్నెండు రోజుల తర్వాతే. ఈ ఎయిర్ స్ట్రైక్స్లోనే మన హీరో అభినందన్ గారు అక్కడ పడిపోయారు. అండ్ వాళ్ళందర్నీ మూసుకుని మన హీరోని వెనక్కిచ్చేలా చూసుకున్నాం. కానీ ఆ తర్వాత సివిలియన్స్ మీద రెండు ఉగ్రవాద దాడులు జరిగాయి. ఒకటి లాస్ట్ ఇయర్ రేసై అటాక్. శివకోరి కేవ్ నుంచి కట్రా వెళ్తున్న హిందూ భక్తుల మీద కొంతమంది ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ అటాక్లో డ్రైవర్ వెంటనే చనిపోయాడు. సో బస్సు అదుపు తప్పి పక్కన పడిపోయింది. ఆ తర్వాత ఉగ్రవాదులు భక్తుల మీద కాల్పులు జరిపారు. తొమ్మిది మంది చనిపోయారు అండ్ దాదాపు నలభై ఒక్క మంది గాయపడ్డారు. ఇది జరిగిన తొమ్మిది రోజులకి అంటే జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున దాని వెనకాల ఉన్న మాస్టర్ మైండ్ ఉజైర్ ఖాన్ని చంపేశారు. కానీ ఈ అటాక్లో భాగమైన మిగతా వాళ్ళు ఏమయ్యారు, ఎక్కడున్నారు అనేది తెలియదు. రిపోర్ట్స్ ప్రకారం ఈ రోజు చనిపోయిన Suleiman Shah కూడా ఈ రేసై అటాక్లో భాగమే అని అన్నారు. కన్ఫర్మేషన్ అయితే లేదు. దీని తర్వాత Pahalgam Attack దాదాపు మూడు నెలలు దాటింది. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద సంస్థల మీద దాడి చేశాం. కానీ వాళ్ళని చంపడానికి మూడు నెలలు పట్టింది. ఎందుకు ఇంత లేట్ అయింది అనేది కూడా చెప్తాను చూడండి. ముఖ్యంగా ఈరోజు చనిపోయిన వాళ్ల ఏరియా అండ్ వాళ్ల పొజిషన్ గురించి కూడా చూద్దాం. మొదటిది, వాళ్ళు ఒక చెట్టు కింద మేక్ షిఫ్ట్ ట్రెంచ్ హైడౌట్లో ఉన్నారు. ఇది ఎందుకు స్పెషల్ అనేది కూడా చెప్తాను. ఈ మేక్ షిఫ్ట్ ట్రెంచ్ హైడౌట్ అనేది చాలా స్పెషల్. దీనికోసం మొదట భూమిని తవ్వి దాని మీద కర్రలతో ఒక చిన్న టెంటిలాగా బిల్డ్ చేస్తారు. అండ్ దాని మీద ఒక కవర్ లాంటిది వేసి దాన్ని బ్రాంచెస్, ఆకులు అండ్ మడ్ అంటే మట్టితో కవర్ చేస్తారు.
దీనివల్ల ఎయిర్ సర్వేలెన్స్ కానీ లేదా ఈవెన్ దగ్గరలో అంటే ఒక పావు కిలోమీటర్ దూరంలో ఉన్నా సరే దీన్ని ఐడెంటిఫై చేయడం కష్టం. మీకు ఎగ్జాంపుల్గా ఇది ఎలా ఉంటుంది అనేది ఇమేజ్ చూడండి. కొంచెం అటు ఇటుగా ఇలాగే ఉంటుంది. అండ్ ట్రీస్ కింద పెట్టారు కాబట్టి పైన ఉన్న ట్రీ యొక్క లీవ్స్ ఎక్కువ కవర్ చేస్తాయి. ఇది మొదటి రీజను. రెండో రీజన్ వచ్చేసి దాదాపు మూడు నెలలు అయినా సరే వాళ్ళకి సప్లైస్ ఇంకా ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఒక American made M four carbine assault rifle, రెండు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్, గ్రనేడ్లు అండ్ ఇంకా మిగతా ఆర్మ్స్ అండ్ ఎమ్యునిషన్ కూడా ఉన్నాయంట. వీటితో పాటు ఇంకా చాలా రోజులకి సరిపడా రేషన్స్ కూడా ఉన్నాయి. సో చాలా బాగా ప్రిపేర్ అయ్యి వచ్చారు. అండ్ వాళ్ళు ఈరోజు మార్నింగ్ కనిపించినప్పుడు నిద్రపోతూ కనిపించారు. అంటే నైట్ టైంలో మూవ్ అవుతూ మార్నింగ్ టైంలో మూవ్మెంట్ లేకుండా రెస్ట్ తీసుకుంటున్నారు. సో నైట్ టైంలో మూవ్మెంట్ని కనిపెట్టాలంటే థర్మల్ టెక్నాలజీ ద్వారానే అయిద్ది. దాని నుంచి తప్పించుకోవడానికి ఈ ఫారెస్ట్లు వాళ్ళకి హెల్ప్ చేశాయి. అండ్ ఇంకొకటి, హెవీ మూవ్మెంట్ అనేది థర్మల్ డెడ్ జోన్స్ అంటే నైట్ అవ్వడానికి ముందు ఒక గంట అండ్ ఎర్లీ మార్నింగ్కి ముందు రెండు మూడు గంటలు బయట వేడి అండ్ బాడీ వేడి సిమిలర్గా ఉంటాయి. ఆ టైంలో మన థర్మల్ టెక్నాలజీ ద్వారా మూవ్మెంట్ని కూడా కనిపెట్టలేము. అంతేకాకుండా వీళ్ళు థర్మల్ బ్లాంకెట్స్ యూజ్ చేస్తున్నారని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే Lashkar-e-Taiba, జైషే మొహమ్మద్కి చెందిన ఉగ్రవాదులు ఇలాంటివి యూజ్ చేయడం చాలా కామన్. దీనివల్ల ఈ థర్మల్ టెక్నాలజీతో కూడా వీళ్ళని ఐడెంటిఫై చేయలేం. మూడో రీజన్, వాళ్ళకి లోకల్ హెల్ప్ చాలా ఎక్కువ అందిందంట. ఈవెన్ మన ఆర్మీకి కూడా ఈ ఏరియాస్లో రూట్ సరిగ్గా తెలియదు. కానీ వాళ్ళకి ఈ ఫారెస్ట్లో చెక్ పాయింట్స్, ఎక్కడ ఆగాలి అండ్ ఎక్కడ ఏమున్నాయనేది క్లియర్గా తెలుసు. మీకు రెండు ఏరియాస్కి అంటే పెహల్గామ్ అటాక్ జరిగిన ఏరియా అండ్ ఈ రోజు ఉదయం వాళ్ళు చనిపోయిన ఏరియాకి డిస్టెన్స్ ఇది. వాళ్ళు ఇంత దూరాన్ని ట్రావెల్ చేయడానికి మూడు నెలలు తీసుకున్నారు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, పెహల్గామ్ అటాక్ జరిగాక ఈ ఏరియా నుంచి చాలా దూరం వెళ్లారు. అండ్ మిగతా రోజుల్లో ఇంత దూరం ట్రావెల్ చేశారు అంటే చాలా తక్కువ డిస్టెన్స్ కవర్ చేశారు అండ్ చాలా టాక్టికల్గా కూడా మూవ్ అయ్యారు.
ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే ఉగ్రవాదులు అప్డేట్ అవ్వటం. మొదటి రెండు అటాక్లు జరిగింది యూరి అండ్ పుల్వామా. ఒకటి మన ఆర్మీ క్యాంపు మీద, రెండోది రోడ్డు మీద. ఈ రెండు ప్లేసులు మన ఆర్మీకి బాగా తెలిసిన ఏరియాస్. ఇంకొకటి ఏంటంటే మొదటిసారి అటాక్ చేసిన ఆ నలుగురిని వెంటనే చంపారు. అండ్ మనకి వాళ్ల గురించి ఇన్ఫర్మేషన్ కూడా త్వరగా తెలిసింది. బట్ రేసాయి గానీ లేదా పెహల్గామ్, బైసరిన్, ఆరు అండ్ బేటాబ్ వ్యాలీస్ గానీ మన ఆర్మీకి అంతగా తెలియవు. అండ్ ఏరియాస్ మ్యాపింగ్ కూడా తక్కువ ఉన్న ఏరియాస్. ఈ ఏరియాస్లో ఇన్ఫర్మేషన్ కోసం మన ఆర్మీకి కూడా లోకల్ సపోర్ట్ ఉండాలి. అలాంటి ఏరియాస్ని పక్కా సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ మన ఆర్మీ టాక్టిక్స్ని స్టడీ చేయటం ఇంకొక రీజన్. మన ఆర్మీ వాళ్ళు ఎలా ఉగ్రవాదుల్ని పట్టుకుంటున్నారు అనేది స్టడీ చేసి దాన్ని బట్టి వాళ్ళు అప్డేట్ అవుతున్నారు, కొత్త కొత్త పద్ధతుల్ని కనిపెడుతున్నారు. లైక్ ఇప్పుడు జరిగినట్టు వాళ్ళని చంపడానికి ఇంత టైం అవ్వడానికి రీజన్స్ ఇవే. ఆపరేషన్ ఇంకా అవలేదు. ముఖ్యంగా మిగతా ఇంకా ఇద్దరు నుంచి నలుగురు ఉగ్రవాదుల్ని త్వరగానే చంపేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఈ ఉగ్రవాదులు చంపడం పక్కన పెడితే ప్రెజెంట్ ఇండియా కొంచెం డేంజర్లో ఉందని చెప్పొచ్చు. ఈ నెలలోనే దాదాపు మూడు సార్లు కాశ్మీర్లో ఉగ్రవాదులు అటాక్ చేశారు.
జూలై మూడు రెండు వేల ఇరవై ఐదున అనంతనాగ్లోని విజ్ బెహ్రా ఫైరింగ్ ఇన్సిడెంట్, ఒక పోలీస్ని ఆయన ఇంటి ముందే చంపేశారు. మేబీ ఆయన ఇండియన్ గవర్నమెంట్కి హెల్ప్ చేస్తున్నారేమో. రెండోది జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదున పుల్వామాలో ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఐఈడి దొరికింది. దీన్ని మన ఆర్మీ పర్సనల్ డిఫ్యూజ్ చేశారనుకోండి, బట్ దీన్ని ఇంప్లాంట్ చేశారు కదా. అలాగే జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున సోఫియాన్లో ఇద్దరు ఉగ్రవాదుల్ని మన ఆర్మీ చంపేసింది. ఇవన్నీ చూస్తుంటే లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ మధ్యలో పాకిస్తాన్లో ట్రైన్ అయ్యి ఇండియాలోకి కొత్త ఉగ్రవాదులు వచ్చారని రిపోర్ట్స్ వస్తున్నాయి. ఇవే కాదు, ఈ పెహల్గామ్ తర్వాత చాలామంది ఉగ్రవాదుల్ని మన ఆర్మీ వాళ్ళు కనిపెట్టారు. అండ్ ఇంకా చాలామంది హైడింగ్లో ఉన్నారు. ఇవే కాకుండా స్లీపర్ సెల్స్ గానీ, యూట్యూబర్స్ని, వాచ్మెన్స్ని, చిన్నపిల్లల్ని కూడా స్లీపర్ సెల్స్గా పెట్టుకుంటున్నారు. దీనికి మన ఆర్మీ ప్రాపర్గానే ఆన్సర్ ఇస్తుంది, కానీ ఇంకా ఎక్కువ సేఫ్గా ఉండాలి. ఇప్పుడు అందరికన్నా ఇంకొక డౌట్, ఆపరేషన్ మహాదేవ్ అని ఎందుకు? ఈ దాడి జరిగిన ప్లేస్కి మహాదేవ్ మౌంటైన్ దగ్గరలోనే ఉంది, అందుకే ఈ ఆపరేషన్కి మహాదేవ్ అని పేరు పెట్టుండొచ్చని రిపోర్ట్స్ చెప్తున్నాయి. అండ్ ఇప్పుడు దీని తర్వాత ఏం జరుగుతుంది? మన ఫస్ట్ టార్గెట్ వచ్చేసి మిగతా వాళ్ళని చంపడం. అండ్ రెండోది పాకిస్తాన్ చేసింది అని ఇప్పుడు ఎక్కువ ప్రూఫ్లు దొరికాయి. ఎందుకంటే వీళ్ళ దగ్గర దొరికిన వెపన్స్ అనేవి నార్మల్గా ఉగ్రవాద సంస్థల దగ్గర ఉండటం చాలా రేర్. అంత అడ్వాన్స్డ్ వెపన్స్, ఇంత టెక్నాలజీ ఉంది. సో మేబీ పాకిస్తానే దాడి చేసింది అని చెప్పడానికి ఇంకొక ప్రూఫ్ కూడా దొరుకుతుంది. ఇప్పుడు మనం ఫైనల్గా మాట్లాడుకోవాల్సింది ఇండియా పాకిస్తాన్తో సీజ్ ఫైర్కి ఎందుకు ఒప్పుకుంది? యాక్చువల్గా మనం విన్ అవుతున్నాం, వాళ్ళ మధ్యలో ఈ Ceasefire ఎందుకు? దీనికి రెండు రీజన్సే మన డిఫెన్స్ మినిస్టర్ చెప్పారు. ఒకటి, మనం యుద్ధం చెయ్యాలని దీన్ని స్టార్ట్ చేయలేదు, పాకిస్తాన్పై అటాక్ చేయాలని అనుకోలేదు, పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల మీద అటాక్ చేయాలని అనుకున్నాం, చేశాం. ఆ ప్రాసెస్లో పాకిస్తాన్ వాళ్ళు పరువు కాపాడుకోవడానికి మన మీద దాడి చేసింది. ఫైనల్గా అది అడుక్కుంది. డొనాల్డ్ ట్రంప్ చాలాసార్లు నేనే India Pakistan మధ్యలో Ceasefire ఆపేశానని చెప్పుకున్నాడు. ఆయనకు ఒక నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వడానికేమో ఒక తెగ మాట్లాడతాడు, ఇచ్చేస్తే పోద్ది, ఇంకా చిరాకొచ్చేస్తుంది. నేను లెక్క పెట్టాను, దాదాపు ఇరవై నాలుగు సార్లు నేనే సపరేట్గా చేశానని చెప్పాడు. బట్ మన గవర్నమెంట్ అప్పుడే క్లారిటీ ఇచ్చింది, ఇందులో ట్రంప్ పీకింది ఏమీ లేదు, పాకిస్తాన్ వాళ్ళు ఇండియాకి ఫోన్ చేస్తే మనం ఒప్పుకున్నామని. మరి ఆ ట్రంప్కి ఏ రోగమో ఏమో కానీ వాళ్ళు అడిగారు కాబట్టి మనం ఒప్పుకున్నాం. సో ఇక్కడ పాకిస్తాన్ మీద యుద్ధం చేయడం అనేది మన మెయిన్ ఏం కాదు, అండ్ యుద్ధం మన దేశానికి మంచిది కాదని చెప్పారు. సో ఫైనల్గా చాలా రోజుల తర్వాత కొంచెం మనసుకి ఆనందం తెచ్చే న్యూస్ అయితే విన్నాం. అండ్ ఫ్యూచర్లో త్వరగా మిగతా పందుల్ని కూడా చంపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ అవ్వాలి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన Boss and Bujji ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వచ్చు, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి లవ్ you so much. జై హింద్.